గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఏదైతే సిట్ ఏర్పాటు చేశారు వారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం ఎక్కడైతే అర్లలు జరిగిందో ముఖ్యంగా పల్నాడులో తిరుగుతా ఉన్నారు దాని గురించి విచారం జరుపుతా ఉన్నారు ఈ సిట్ అధికారులకి మా వైపు నుంచి కూడా మేము రిక్వెస్ట్ లెటర్ పంపిస్తా ఉన్నాం దీన్ని పూర్తి ఎటువంటి ఆధారాలు లభించినా గానీ అన్ని యాంగిల్స్ లో కూడా దీన్ని విచారించాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం ముఖ్యంగా గడిచిన నాలుగు రోజుల నుంచి ఎలక్షన్స్ అయిపోయిన నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి సెలబ్రేట్ గా ఒక మెసేజ్ అయితే తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తా ఉన్నారు దాంట్లో మొదటిది ఏదైతే ఈ పల్నాడులో జరిగిన గొడవలకి కారణం ఇదేదో ఒకసారి కాదు దాదాపు నాలుగైదు సార్లు ఇది సాక్షి మీడియా పేపర్ లో జరిగింది చాలా మంది ఎమ్మెల్యేలు దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది దాంట్లో మొట్టమొదటిది ఎక్కువగా మాట్లాడుతూ ఉంది ఏమిటంటే దీని గురించి కూడా విచారం చేయాలని సిట్టు వారిని కోరుతా ఉన్నాం నాకు అక్కడ ఉన్న ఎస్పీ గారు ఎలక్షన్ సమయంలో బిందు మాధవ్ గారు ఎవరైతే ఉన్నారో వారికి వారి ఫ్యామిలీతో మాకు ఏదో పరిచయం ఉన్నట్లు మేమేదో చాలా దగ్గర స్నేహితులు అన్నట్లు వారి భార్య మా భార్య ఏదో దగ్గర స్నేహితులు అన్నట్లు ఏదో దీన్ని డెలిబరేట్ గా ఈ మెసేజ్ ని ఒకసారి కాదు దాదాపు నాలుగు ఐదు రోజులుగా దీన్ని పంపిస్తా ఉన్నారు ప్రతి చోట కూడా పబ్లిష్ చేస్తా ఉన్నారు దీన్ని సిట్ వారిని కోరుతా ఉన్నాం మా వైపు నుంచి క్షుణ్ణంగా పరిశీలించండి మా కాల్ డేటా తీసి పరిశీలించండి వాళ్ళు కాల్ డేటా మరి అధికారి కాబట్టి అది మీ చేతిలో ఉంటుంది మా వైపు నుంచి మా కాల్ డేటా మా చుట్టుపక్కల ఉన్న వారి కాల్ డేటా ఏదైతే ఉందో వాటిని తప్పకుండా తీసి పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాం ఏదైతే ఎస్పీ బిందు మాధవ్ గారి ఫ్యామిలీ పైన విధంగా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు ఏదో మాకు వారికి సంబంధం ఉన్నది ఇది పూర్తి పూర్తి అవాస్తం వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసింది లేదు మాట్లాడింది లేదు ఎప్పుడు కూడా ఫోన్ లో కూడా మాట్లాడింది లేదు అసలు వారి ఫ్యామిలీ వైపు నుంచి పరిచయం ఉంది అందుకూడలేదు అటువంటిది ఆధారం ఏమి లేకుండా ఈ విధమైన ఆరోపణలు చేస్తూ దీన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించడం అనేది చాలా బాధాకరమైన విషయం దయచేసి కొద్దో గొప్ప ఏమన్నా నిజంగా ఉంటే మాట్లాడితే కరెక్టే కానీ ఏమీ లేకుండా ఇలా మాట్లాడటం అనేది మాట్లాడిన దాన్ని సాక్షి పేపరు సాక్షి టీవీ ఛానల్ విపరీతంగా పబ్లిష్ గురించి దయచేసి సిట్ వారిని కోరుతా ఉన్నా నేను మామూలుగా అయితే ఏదో దీని గురించి తప్పించుకొని చేయొచ్చు అలా కాకుండా నేనే సిట్ వారిని లెటర్ రాస్తా ఉన్నా అయ్యా మా ఫ్యామిలీ వైపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి పరిచయం ఉంటే దయచేసి ఇప్పుడు కాదు ఈ నెల రోజుల నుంచి కాదు గడిచిన నాలుగైదు సంవత్సరాల నుంచి ఏమైనా పరిచయం ఉన్నా ఇప్పుడు కలిసినా ఇప్పుడే ఫోన్ లో మాట్లాడినా దయచేసి అది బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను ఎంతకంటే ఓపెన్ గా ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేరు అంత ఓపెన్ గా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను